గుంటూరు జిల్లా మంగళగిరిలో నిర్వహించిన బీసీ డిక్లరేషన్ సభకు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం నుండి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో భారీగా బీసీ సోదరులు తరలి వెళ్లారు. ఈ సభకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. తెలుగుదేశం పార్టీ నిర్వహించిన జయహో బీసీ మహాసభకు సైన్యంలా కాకర్ల సురేష్ సైన్యం బయలుదేరింది. టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన పంతొమ్మిది మంది నేతల కమిటీ తయారు చేసిన ఉమ్మడి బీసీ డిక్లరేషన్ను మంగళవారం మంగళగిరి సభలో విడుదల చేస్తారు. బీసీలకు ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా బీసీ డిక్లరేషన్ రూపొందించామని ఇరు పార్టీల నేతలు ప్రకటించారు.
ఈ రోజు ఉదయగిరి నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఈ రోజు ముఖ్యంగా మంగళగిరిలో జరగబోయే బీసీ సదస్సుకు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఒక యాభై కార్లతో బయలుదేరడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేసిందని అందరికీ కూడా తెలుసు. అందుకని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
ఉదయగిరి తాలూకాకి ఒక మంచి అభ్యర్థికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఇవ్వడం జరిగింది. ఈయన అనేక సంఘ సేవ కార్యక్రమాలు చేశాడు. ఈ జనాల హృదయాల్లో ఒక దేవుడై నిలిచినాడు ఈ కాకర్ల సురేష్ అనే వ్యక్తి. ప్రజలు ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. కాకర్ల సురేష్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక దేవుడనే కాడికి ఫీలింగ్ వచ్చినారు ప్రజలందరూ. ప్రతి ఒక్కరూ ఎస్సీ, బీసీ ఏ వర్గం లేకుండా ప్రతి ఒక్కరిలో విపరీతమైన ఆదరణ చూస్తున్నాం గ్రామాల్లో. లేకపోతే ఈ నినాదంతో ముందుకు పోతే ఇంచుమించుగా ఎప్పుడు రాని మెజార్టీ తప్ప ఉదయగిరి తాలూకాలో వస్తుందని మేము భావిస్తున్నాము.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.